చరిత్రలు వినడానికే ఆసక్తికరంగా ఉంటాయి. ముఖ్యంగా రాజులు చేసిన మంచి పనులు, చారిత్రక నిర్మాణాలు తెలుసుకోవడానికి కుతూహలంగా ఉంటాయి. కొందరు గొప్ప కార్యాలతో చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతే మరికొందరు అమానుష చర్యలతో హీనులుగా మిగిలిపోయారు. మంచితనమే కాదు, క్రూరత్వం, హింసాత్మక ప్రవృత్తితో చరిత్రహీనులుగా నిలిచిపోయిన రారాజులు మన భారతదేశంలో చాలామందున్నారు. అందులో ఒకడు Bijapur సైన్యాధ్యక్షుడు afzal khan. తన 60 మంది భార్యలను కిరాతకంగా హత్య చేసి సాట్ ఖబర్లో సమాధి చేశాడు. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్న వాస్తవం. ఈ ఘటన క్రీస్తు శకం 1659లో చోటు చేసుకుంది. క్రీస్తు శకం 1659 నాటికి కర్ణాటకలోని Bijapur ప్రాంతాన్ని ఆదిల్ షాహీ వంశస్థులు పాలించేవారు. వీరి పాలన ఏకఛత్రాధిపత్యంగా సాగింది. ఆ కాలంలోనే వీరికి మరాఠా సామ్రాజ్యాన్ని ఛత్రపతి శివాజీ పాలిస్తున్నాడు. ఆయన పేరు పలకడమే కాదు, పేరు వినబడినా ఈ సుల్తానులు వణికిపోయారు. దీంతో శివాజీని ఎలాగైనా అంతం చేయాలనే ఉద్దేశంతో సుల్తానులు అత్యంత క్రూరుడైన అఫ్జల్ ఖాన్ను పంపించారు. ఆ సమయంలోనే ఈ ఘోరం జరిగింది. చనిపోయింది యుద్ధవీరులు కాదు, పాపం తెలియని మహిళలు. శివాజీతో యుద్ధానికి ఈ మహిళా హత్యలకు సంబంధం ఏంటి అనే విషయాన్ని తెలుసుకుంటే అఫ్జల్ ఖాన్ను చంపడంలో ఎలాంటి తప్పు లేదని అనుకుంటారు. అమాయకులైన భార్యలను క్రూరంగా హత్య చేసిన విషయం తెలిస్తే ఎవరికైనా కన్నీరు ఆగదు. కిరాతకమైన వ్యక్తిగా పేరొందిన అఫ్జల్ ఖాన్కు జాతకాల పిచ్చి చాలా ఎక్కువ. ఈ పిచ్చితో శివాజీతో యుద్ధానికి ముందు ఒక జ్యోతిష్కుడిని సంప్రదించి విజయం ఎవరిని వరిస్తుందని ప్రశ్నించాడు. శివాజీతో పోరాడితే మరణం తప్పదని అఫ్జల్ ఖాన్ను జ్యోతిష్యుడు హెచ్చరించాడు. ఆయన అలా చెప్పడంతో ఈ యుద్ధంలో తాను మరణిస్తే భార్యలను వేరొకరు పెళ్లి చేసుకుంటారని భావించిన ఆయన అందరినీ ఊరి చివర బావి వద్దకు పిలిచాడు. afzal khan వేసిన పథకం తెలియని అమాయక భార్యలు అక్కడకు చేరుకున్నారు. భార్యలందరూ రాగానే తన సైనికులతో వారిని చంపించాడు. ఆ బావిలో కొంతమందిని పడేసి మరికొంతమందిని సైనికులు హతమార్చారు. వారిలో ఇద్దరు తప్పించుకుని పారిపోతుంటే వెంటాడి మరీ చంపించాడు. అందరూ చనిపోయారని నిర్ధారించుకున్న తర్వాత బావిలోని శవాలను బయటకు తీయించి అదే ప్రదేశంలో 6 వరుసలుగా 60 సమాధులను కట్టించాడు. అంతేకాదు, వాటి పక్కనే తనకు కూడా ఓ సమాధిని కట్టించుకున్నాడు. జ్యోతిష్కుడు చెప్పిన విధంగానే 1659 నవంబర్ 10న శివాజీ చేతుల్లో afzal khan మరణించాడు. ఈ సమాధులున్న ప్రాంతాన్ని సాట్ కబర్ అనే పేరుతో పిలుస్తారు. ఈ సమాధులు afzal khan క్రూరత్వానికి నిదర్శనంగా మిగిలిపోయాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.